No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో పెరువియన్ క్రాసు, భీమవరం జాతి, మెట్ట మరియు రిచ్వాటం కలిగిన బ్రీడింగ్ క్వాలిటీ, ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చిన యాభై నుండి ఒక లక్ష వరకు కట్టుకునే కోళ్ళు, ఐదు కోళ్ళనైతే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. మంచి ఏ కలిగిన వెన్నుబారు కలిగిన చాలా అంటే చాలా బాగున్నాయండి కోళ్ళు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్ల చెంపలు కలిగిన ఎర్ర బ్రాస్ ఫ్రెండ్స్, తెల్ల చెంపలు కలిగిన ఎర్ర బ్రాసు. పర్ఫార్మెన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్తున్నారు. రిచ్ వాటం కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర, కాస్ట్ వచ్చేసి పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌసండ్ రూపీస్గా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాకినెమలి. ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే కాకినెమలి భీమవరం జాతికి సంబంధించిన కోడి, చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుండి ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు నుండి మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ కూడా పదహారు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ అండి. ప్రతి ఒక్క కోడిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పసిమిగల ఎర్రనెమలి ఫ్రెండ్స్, పసిమిగల ఎర్రనెమలి కోడిపల్లి. ఇది వచ్చేసి పెరువియన్ క్రాసు. ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చినా చాలా పెద్ద అమౌంట్లో కట్టుకునే కోడిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, కాస్ట్ వచ్చేసి పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. పసిమిగల ఎర్రనెమలి కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రతి ఒక్క కోడి కూడా ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కోడి పచ్చకాకి డేగ, కోడి పచ్చకాకి డేగ పెరువియన్ క్రాసు. ఒకవేళ కట్టుకోవాల్సి వచ్చిన యాభై వేలు కట్టుకునే రేంజ్గా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌసండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి, దీన్ని ఒకవేళ కట్టుకోవాల్సి వస్తే వన్ ల్యాక్ కట్టుకునే రేంజ్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర నుండి ఇరవై మూడు అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు. ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్ కోడిగా చెప్తున్నారండి. వన్ ల్యాక్ రేంజ్ కోడిగా బ్రదర్ మనతో నమ్మకంగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వేల రూపాయలు చెప్తున్నారండి. ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల అండి. బాపట్ల జిల్లా చెరుకుపల్లి అండి. బాపట్ల జిల్లా చెరుకుపల్లి నుండి బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోళ్ళను అయితే పెట్టడం జరిగింది. మీరు కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కోళ్ళు నచ్చి ఖచ్చితంగా కావాలి అనుకున్న వారే సంప్రదించండి. కోళ్ళు అయితే పెద్ద అమౌంట్లో అయ్యి పర్ఫార్మెన్స్ కూడా అలాగే ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. కావాలి అనుకున్న వారు టైటిల్ నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.